తెల్లదండాము తాతో ఈ మా తాత పదివేలు వందనాలు, మా తాత పదివేలు వందనాలు.
పదివేల వందనాలు.
పదివేల వందనాలు
మా తాత పది
ఏ ముద్రది?
ఏ ముద్ర అది?
ఇంగ్లీష్ ముద్దు బాగుందా?
జడ్డు ఎదవకనా
ముద్దు బాగుంది తమ్ముడు.
బాగుంది రాలు తెల్లవారి వరకు పెట్టు.
అవరా బ్రష్ అయ్యి పెట్టి నువ్వు బ్రష్ అయ్యవా అన్నయ్య?
అవురా, ఆ బుద్ధి నీకు ఉండాలా?
ఓ నీ అమ్మ, నీ అక్క, నీ తల్లి నా సత్తే పట్టుకున్న మధ్య నీకెన్ని గుండీలు,
అయ్యయ్యో, ఓరి ఓరి ఓరే, ఏట్రా గుండీలు కాదురా గుండెలు.
నీకెన్ని గుండీలు?
ఒరే నువ్వు పరమ చెత్తగాడివి, నీ సట్టపడ భయమేట్రా?
మర్యాద గోదులు.
నీకేం మరి తొక్క మర్యాద?
నేను మనిషిని కాదు, మానవ మృగాన్ని.
మనిషివి కాదు, నీ గొడ్డలు చింపుకుంటావు అంతేనా?
వదులుతావా వదలవా?
ఒకను
వదులుతావా? బతిమాలుకోవాలా?
ఒరేయ్, బ్రతిమాలడం అంటే ఎలా తెలుసా?
ఎలాగా?
ఉగ్ర రూపంతో కాదు, నా గడ్డం పట్టుకొని అప్పుడు బ్రతిమాలాల.
ఈ గడ్డం పట్టు
హే, గడ్డం ఎక్కడుందిరా?
మీద కొందగల.
గడ్డం ఇదిరా జడ్డే.
ఓకే ఓకే, ఈ గడ్డం పట్టుకుందా అన్నయ్య.
ఈ బుద్ధి ముందు ముందుండాలా?
వెళ్ళు అయిపోయింది అన్నయ్య.
అయిపోయిందా? సరే సరే, మళ్ళీ
రారైతే అన్నయ్య, ఎవరా గుంట?
గుంట మర్యాద మర్యాద అది అలాగా, అది మా చెల్లి
పోనీ ఎవరా అమ్మాయి? మీ చెల్లె కత్తిలాగా ఉంది, బాగుంది అంటాను.
చెల్లి. ఏయ్ అలాగాను తమ్ముడు,
అన్నయ్య మీ చెల్లికి నీట్గా చూడలేదు ఆ మొఖము, కాస్త ముందుకు రమ్మనవా?
ఏం చూడాలరా అంటే పెళ్లి చూపులకు వచ్చేవేంటి? అంటే మా చెల్లితో పని ఉందా?
పని ఉంది, నీ పని ఎప్పుడు అయిపోయింది, ఆవిడతోనే ఉంది, రమ్మని రావి.
నా పని మరి లేదు అంతేనా? పంపిస్తలే. సరే తమ్ముడు, అలాగే.
ఒక లైలా కోసం.
గానుగత్తులు తిప్పుతాను బేటరా మా చెల్లికి, దీనికే పిలిచేవేటే?
మీ చెల్లి గోనుగెద్దేటి అది తిరుగుతుంది ఎందుకు మరి?
మరి నువ్వు తిప్పుతాను ఏంట్రా? హే, ఆహా, ఏంటి?
అక్కడ నిలబడితే నేను అక్కడే చేస్తాను డైలాగులు.
అవునా, సరే ఇచ్చే పెడతలే తమ్ముడు.
ఆ మరి అన్నయ్య స్పీడ్గా వచ్చి వెళ్ళిపోయింది, కాస్త నెమ్మదిగా స్లోగా మీ చెల్లి మేము అందరూ చూడాలి.
ఆహా, ఆహా, అంటే నీకు ఫాస్ట్ పనికిరాదు అనమాట.
స్లోగా నెమ్మది మీద చేసినామా లేదా చూసినామా లేదా అనేది కొండ కాబర కాబర బేబులకు అవుతారు.
నెమ్మదిగా ఏ ఏంటా చెయ్యడు? నేను బేపిని, ఈడు కుక్కీడు.
చేసినామా లేదంటే గాబర గాబర ఏం బేగైపోద్ది బుర్ర కదా.
ఏంటి అంతే అంటావా?
స్లో చేసుకోవాలి, స్లోగా రమ్మని.
నెమ్మదిగా చెల్లెమ్మ, ఈడు ఫాస్ట్గా పనికిరాడు ఈ సటారి వెదవ.
అవురా, మీ శైలికి పక్షపాతం వచ్చింది.
సరే
ఇదే
ఓ నాయన సరిపోతురా నీ అందము, లోకంలో నీ అందము ఒక్కడిదే.
నాకు డ్యాన్స్ పాటలు వద్దు, ఆడపిల్లలాగా అలాగే రమ్మనరా.
అంటే ఆ నులుపుతో రావాలి. సరే సరే.
రాపండ్రా, ఇది హరిశ్చంద్ర నాటకం చంద్రమతి అనుకుంటుంది.
ఏంటి
మరీ స్లో పనిచేయదు రా మరి.
ఒరే నీకు జబ్బురా, నీకు జబ్బా
ఫాస్ట్ వస్తే ఫాస్ట్ అంటావు, నెమ్మది నెమ్మది అంటావు, నీ జుమ్మరా నీకు.
నాతో ఎలాగైనా కష్టమే.
ఆహా
హేయ్ Hi hey
ఏంటి? hi hi hello నమస్తే ఆదా బాసే.
hi వనక్కం, నీకు బాగా బలిసే, నీకు దండవరా.
అలడమే.
ఏయ్ హే రాజా,
ఏంటి ఏంట్రా నీ పై రాజా కాదు, కత్త కేక చాక.
కత్తి కేక చాకు.
ఏంటది ఏంటది
మింగు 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 మింగురా.
మీరు ముందుకు వస్తే దీపాలు, నేను మీరు ముందుకు వస్తే దీపాలు చెప్ప. డబ్బులతో నాకు పని ఎట్లేదు, మీరు ముందుకు వస్తేనే. హలో పెద్దలు ఏమన్నారు?
ఏమన్నారు?
రాజకీయ నాయకుడికి కావలసినవి ఓట్లు, వ్యాపారస్తులు కావలసినవి నోట్లు, నాలాంటి కళాకారులు కావలసినవి ఓన్లీ చప్పట్లు. Thank you. ఊరు చిన్నదైనా గట్టి కొడతానులే చప్పట్లు.
ఏంటండి?
ఎవరికి కొట్టి రారు నాకు వచ్చేది, నాకన్నా తేపకర్లు కొన్నావు నువ్వు. ఎవరికి ఇద్దరు, అందుకే ఇద్దరు తెచ్చిరాను, గాబర పడద్దు.
ఓయ్ ఏంటి ఏంటి చెప్పండి.
మేడం గారు నాకు తెలియక అడుగుతాను, మీ ఇద్దరు నాకు ఏ నాగరం కాదా?
ఏ ఏం నాకాలి?
ఏంట నువ్వనే మాట?
మీ ఇద్దరు నాకు
నీకు
మా ఇద్దరం నీకు,
ఎందుకు తోశారు?
మా ఇద్దరం నీకు ఎందుకంటే తోసాము
యా
అది లెక్క. అలాగేనా?
నేను మాటల్లో చెప్తాను, యాక్టింగ్ లో చెప్తాను ఏంటి?
అంతే.
అది నేను తొయ్యలేనా?
ఏంటారో తోస్తా?
మా దగ్గర గొప్పలు లేవా?
ఏ?